Hi viewers, welcome to Mana Dhaba Kathalu. Dhaba అంటే dharani bharathi. ఏంటిది ఇంత కలర్ఫుల్గా ఉంది, చాలా ఎమ్మీగా ఉందనుకుంటున్నారా? అదేనండి మన fruit custard or custard fruit అంటారు, కస్టర్డ్ అని కూడా సింపుల్గా పిలుస్తారు. స్మూత్గా, సాఫ్ట్గా, అందరికీ నచ్చేలా, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేలాగా, ఫ్రూట్స్ అంటే తినలేని పిల్లలతో కూడా తినిపించేలాగా ఉంటుంది ఈ రెసిపీ. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను గిన్నెలోకి. స్టవ్ ఆన్ చేసి వాటిని మరిగించడానికి పెట్టేసా. ఈలోపు ఒక బౌల్లోకి ఒక two tablespoons custard powder తీసుకుంటున్నా. మీరు ఏ బ్రాండ్ అన్నా తీసుకోండి, నేను ఇక్కడ చూపించింది అయితే చాలా ఫేమస్, ఫ్రీక్వెంట్గా అందరూ యూస్ చేసేదే, బాగా సెట్ అవుతుంది ఈ రెసిపీకి. అందులోకి ఒక వన్ ఫోర్త్ కప్ మిల్క్ తీసుకున్నాను. అంటే రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్కి పావు కప్పు పాలు తీసుకున్నాను. నేను ఇక్కడ పావు కప్పు పాలు ఫుల్ క్రీమ్ మిల్క్ అంటాం కదా, అది వాడుతున్నాను. అదే నేను మరిగించడానికి పెట్టుకున్న పాలైతే అవి టోన్డ్ మిల్కే, అదేమీ నేను ఫుల్ క్రీమ్ యూస్ చేయట్లా. ఈ కస్టర్డ్ పౌడర్ కలుపుకోవడానికి వాడే పాలు మాత్రం ఫుల్ క్రీమ్ మిల్క్ని యూస్ చేస్తున్నా. ఈ పాలు మరుగుతున్న పాలు పైన తొరక బాగా దలసరిగా కట్టకుండా, అంటే థిక్గా కాకుండా ఉండడానికి పాలు అస్తమానం కలుపుకుంటూ ఉండండి. అట్లానే పాలు బాగా మరిగేంత వరకు బాగా కలుపుతూ ఉండండి. ఇప్పుడు అందులోకి నేను రెండు టేబుల్ స్పూన్ల అంటే టూ టేబుల్ స్పూన్స్ బెల్లం యాడ్ చేస్తున్నాను. నాదిది ఆర్గానిక్ బెల్లం, నేను ఊరు వెళ్ళినప్పుడు నాకు దొరికింది, అక్కడి నుంచి తెచ్చుకున్న బెల్లం. నాకు టూ టేబుల్ స్పూన్స్ బెల్లమే చాలా స్వీట్ ఉంది, ఒరిజినల్ కాబట్టి. మీ స్వీట్కి తగ్గట్టు మీ బెల్లం కొంచెం ఉప్పగా ఉండి ఇక్కడ లోకల్ షాప్స్లో అయితే దానికి తగ్గట్టు వేసుకోండి. మీరు ఇక్కడ టేస్ట్ చూసుకోవచ్చు ఈ టైంలో. సఫిషియంట్ తీపిగా ఉంటే సరిపోతుంది. ఫ్రూట్స్లో కూడా మనకి స్వీట్ ఉంటుంది, నట్స్ వేసుకుంటాం, స్వీట్ ఉంటుంది కాబట్టి దాన్ని గమనించుకొని వేసుకోండి మీరు. అందులోకి కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ మిల్క్ని వేసేయాలి. అలా కలుపుతూనే ఉండండి, మాడంటకుండా ఉండాలి, కింద అడుగు పట్టకూడదు. స్టీల్ గిన్నెలో వండుకుంటున్నాం, అలాగే ఇది థిక్గా ఉంటుంది కాబట్టి రెసిపీ కింద అంటుకుపోతుంది. అలా అంటుకోకుండా కలుపుతూ ఉండండి, బాగా కలుపుకుంటూ ఉండాలి, తొరకు కూడా కట్టకుండా. పక్కన పెట్టి చల్లారబెట్టుకుంటే మనం ప్రతి టూ త్రీ మినిట్స్కి ఒకసారి చల్లారేంత వరకు బాగా కలుపుతూ ఉంటే పైన తొరక కట్టదు. దీనికి మధ్య మధ్యలో తొరక కట్టి కనిపిస్తే తినేటప్పుడు బాగోదు. ఇలా మొత్తం చల్లారాక ఒక బౌల్లోకి తీసుకొని మూత పెట్టేసి ఫ్రీజర్లో పెట్టేసుకున్నారనుకోండి, నార్మల్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేయండి, మంచిగా చిల్ అవుతుంది, చల్లగా ఉంటుంది. ఇది చల్లగా తింటేనే బాగుంటుంది.
అది మెల్లగా రెస్ట్ అయ్యి చిల్ అయ్యేలోగా మనం ఇక్కడ ఫ్రూట్స్ కట్ చేసుకుందాం. మీ దగ్గర ఎన్ని వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ ఉంటే అన్నీ వేసుకోవచ్చు, బాగుంటాయి. కానీ దీంట్లో ఎక్కువగా అరటిపండు, దానిమ్మ గింజలు చాలా బాగుంటాయి. అవి రెండు కంపల్సరీ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. మిగతా అన్నీ మీ ఇష్టం, ఎలా అన్నా వేసుకోవచ్చు. యాపిల్ కూడా మస్టే. నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న ఏంటంటే అరటిపండు, యాపిల్, మ్యాంగో సీజన్ కాబట్టి కివీ ఫ్రూట్, పపాయ అంటే బొప్పాయి పండు, ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్నాను. అలాగే ఇలా ఒక సిక్స్ వెరైటీస్ ఆఫ్ నట్స్ కూడా తీసుకున్నాను. నేను బాదం, జీడిపప్పు, నా దగ్గర ఉన్న గుమ్మడిపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే పిస్తా, కిస్మిస్ తీసుకున్నాను. రైజిన్స్ అంటాం కదా అవి. నా దగ్గర ఇలా నట్ చాపర్ ఉంది, దాంతో నేను వాటిని సన్నగా చాప్ చేసేసుకుంటున్నాను అన్ని నట్స్ని, ఎక్సెప్ట్ కిస్మిస్, ఆ చిన్న నట్స్ తప్ప. మీ దగ్గర ఇది లేకపోతే మీరు చాక్తోనే ఫైన్గా సన్నగా కట్ చేసుకోవచ్చు. వీటిని ఇప్పుడు మనం మన ఫ్రిడ్జ్లోంచి బయటకు తీసిన కస్టర్డ్ ఉంది కదా, చేసుకున్న మిల్క్, దాంట్లోకి ఇవన్నీ కలిపేసుకోవడమే. చాలా మంచిగా చిల్లయి ఉంది. ఇది చల్లగానే సర్వ్ చేసుకోవాలి, అప్పుడే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఒక గిల్ట్ ఫ్రీ రెసిపీ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఇందులో మనం షుగర్ యాడ్ చేయట్లేదు, అన్నీ న్యాచురల్గా దొరికే ఫ్రూట్స్, మిల్క్, నట్స్ వాడుకుంటున్నాం కాబట్టి చాలా హ్యాపీగా ఎటువంటి సంకోచం ఆలోచనలు లేకుండా పిల్లలకి పెద్దలు అందరూ హ్యాపీగా తినొచ్చు. ఇది ఒక హాలిడే రోజు ఒక మంచి మీల్ తిన్నాక ఇటువంటి కస్టర్డ్ డిజర్ట్ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. ఇలా కలర్ఫుల్గా వేసి పెడితే పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ రావాలంటే ఇలాంటి రెసిపీస్ ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ఫ్రూట్స్ జ్యూసెస్ కింద తీసుకునే కన్నా ఇట్లా ఫ్రూట్ ఫ్రూట్ పరంగా ఇట్లా పీసెస్గా తీసుకోవడం మన హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే మనం ఫైబర్ ఏమీ లూజ్ అవ్వం అందులోంచి. జ్యూస్ చేయడం వల్ల అది ఫిల్టర్ చేసేస్తే మొత్తం ఫైబర్ అంతా బయటకు పోతుంది. కాబట్టి మన గట్ హెల్త్కి, మన డైజెషన్కి అన్నిటికీ ఈ హోల్ ఫ్రూట్స్గా తీసుకోవడం మంచిది. కాబట్టి ఇది చాలా మంచి recipe, whole recipe, tasty recipe, అందరూ ఈజీగా తినే రెసిపీ. ఇలాంటి రెసిపీని ఖచ్చితంగా ట్రై చేద్దాం. సో కస్టర్డ్ మీద మొత్తం నేను కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ పెట్టుకున్నాక అలాగే చాప్ చేసుకున్న నట్స్ అన్నీ కూడా ప్లేస్ చేసేసుకుంటున్నాం. ఇది మధ్య మధ్యలో నట్స్ తగులుతూ ఫ్రూట్ ముక్కలు, కస్టర్డ్ స్వీట్నెస్, సూతింగ్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కస్టర్డ్ని పిల్లల బర్త్డే పార్టీస్కి, టీమ్ లంచ్కి, అట్లనే పాట్లక్ చేసుకుంటున్నారు కదా ఇప్పుడు చాలామంది, ఆ పాట్లక్స్లో చేసుకుంటే చాలా బాగుంటుంది డిష్, చాలా ఫ్రెష్గా ఉంటుంది అందరికీ. ఇలా బాగా కలుపుకున్న వాటిని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే మళ్ళీ చిల్ అయ్యి చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నది వన్ వీక్ వరకు మనం వాడుకోవచ్చు. ఇందులో పైన ఐస్ క్రీమ్ పంచిస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. If you like this video, please like, share and subscribe. Thank you.